మా కువైట్ అతను చూడండి, ఈ మబ్బులో ఏం పని చేసినాడో. నాకైతే ఫోన్ చేసి బయట ప్లంబర్ ఉన్నాడు, పోయి తీసుకొని రా లోపలికి అని అయితే చెప్పినాడు. ఈ మనిషి రావడం రావడమే లోపలికి, లోపల వాటర్ పోయే హోల్ దగ్గరికి అయితే పోయి ప్రతిదాన్ని ఓడదీస్తాడు. ఏమిరా నాయనో ఎలకలు ఏమన్నా పోయినాయా అనుకున్నా నేను. ఎందుకంటే ఆ మనిషి ప్రతిదాన్ని ఓడదీను, దాని లోపల లైట్ వేసి అయితే చూస్తున్నాడు. లోపల ఇంక ఎలకలు పోయినాయా లేదంటే ఏంది పరిస్థితి, ఏంది స్థితికి తెలియదు నాకైతే. ఇంకా ఆత్రం తట్టుకోలేక అడిగేసినాను అతన్ని. ప్రతిదానికి అడిగి పోవడము, అతను లైట్ వేసి చూడడము, మళ్ళీ దానికి మూత వేసేయడము, మళ్ళీ ఇంకో దానికి అడిగి పోవడము, ఏంది ఇది, ఏమి పరిస్థితి, ఏం ప్రాబ్లం అని అయితే అడిగిన అతన్ని. ఇతను ఏమన్నాడంటే, మా కువైట్ అతను ఇతనికి ఫోన్ చేసి అండర్ గ్రౌండ్కి వెళ్ళి అక్కడ స్మెల్ వచ్చింది, ఎక్కడి నుంచి వస్తుందో ఏమో చూడు ఒకసారి అని అతనికైతే చెప్పినాడంట. అతను వచ్చేసి ఇప్పుడు ఈ వాటర్ పోయే హోల్ అన్నీ అయితే చెక్ చేస్తున్నాడు. ఎందుకంటే ఏమన్నా ఫుడ్ అలాంటి ఏమన్నా అక్కడ స్టక్ అయి ఉన్నాయేమో, దానివల్ల వాసన వచ్చిందేమో అని చూస్తున్నాను అని అయితే చెప్పినాడు అతను. ఇతనైతే ఇక్కడ ఉండేదాన్ని అయితే అతను కాలుతో అయితే చెక్ చేసి ఇక్కడ రౌండ్గా అయితే ఇక్కడ నుంచి గాలి అయితే బయటకు వెళ్తుంది, దాని ద్వారా లోపల స్మెల్ బయటకు వెళ్తుందని దానికైతే చుట్టూరు ఒక తెల్లటి గమ్ అయితే వేసాడు.